Welcome to Sakshi 3TV news. Cream stone ఘనంగా ప్రారంభం. కర్నూలు నగరంలోని స్థానిక వెంకటరమణ కాలనీలో క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ పార్లర్ను వాణిజ్య మరియు పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ మరియు కర్నూలు పార్లమెంటు సభ్యులు బస్తిపాడు నాగరాజు చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. కర్నూలు నగర ప్రజలకు క్రీమ్ స్టోన్ ఫ్రాంచైజీని ప్రారంభించడం హర్షణీయమని అన్నారు. వేసవిలో చిన్నారుల దగ్గర నుంచి పెద్దల వరకు ఇష్టమైన ఐస్ క్రీమ్ పార్లర్లో అన్ని రకములైన ఫ్లేవర్స్ తో పాటు రుచికరమైన cream scoops, milk shakes, mango, chocolate wonders, natural fruit concept, just go nuts ice cream cakes మరియు ఫ్యామిలీ ప్యాక్లు లభిస్తాయన్నారు. అలాగే వివాహాది శుభకార్యాలకు ఆర్డర్స్ ద్వారా ఐస్ క్రీమ్స్ అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ టేస్టులు కర్నూలు నగరంలోని మరెక్కడా లేవని వారిని పొగిడారు. అదేవిధంగా వీరి వ్యాపారం దినదిన అభివృద్ధి చెందాలని, మరెన్నో బ్రాంచ్లు ఏర్పాటు చేయాలని వారు కోరారు. కావున కర్నూలు నగర ప్రజలు పసందైన రుచులను ఆస్వాదించాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో క్రీమ్ స్టోన్ నిర్వాహకులు రంగయ్య, కుమారుడు అయిన శ్రీనివాస్, దామోదర్ మరియు వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
క్రీమ్ స్టోన్ మా వాళ్ళ నా ఫ్రెండ్స్ వాళ్ళు వెంటబడి వాళ్ళ యాక్సెప్ట్ చేయలేరు. బాగా బాగుందా? మంచి సేల్స్.
సార్, కొంచెం వెనకాలండి.
చేయమంటావా? ఒకటి చేయండి మీరు కూడా. Two hands. Parking ఇంకోటి.
సరే సార్, కెమెరా.
దీనికి ఇది రాదు కదా, స్ట్రైట్ చేసేది అది వేరు కదా, అది లిక్విడ్ లిక్విడ్. రైట్.
లేదమ్మా, నేను ఫాస్టింగ్లో ఉంటా పొద్దున్న. మన ఎంపీ గారికి ఇస్తాను. చూడండి ఎంపీ గారు, ఇది తినాలా కంపల్సరీ. నేను చేసిన వాడు. లేదమ్మా, నేను ఫాస్టింగ్ మార్నింగ్ కూడా తిన్నాను.
శ్రీనివాస్ sir.
రండి.
Sir, ఇటు side.
ఉన్ని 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 ఉన్ని
Sir, ఇటు చూడండి.
వాళ్ళకి
Sir, hands down.
వాళ్ళకి ఇంపార్టెంటే కదా అది.
Turn over daily ఎట్లా వాళ్ళతో ఎట్లా సేల్స్ వైజ్ బ్యాలెన్స్ మొత్తం వన్ ఇయర్ వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు వచ్చిన ఫ్రాంచైజీ ఫీ ఎంత
Sir, look here, look here.
Franchise fee ఎంత తీసుకుంటారు?
Okay sir.
Sir, sir, ఇక్కడ చూడండి.
Okay sir.
Okay sir.
ఒక ఫ్రాంచైజీని, ఎందుకంటే కర్నూలుకి ఇంతవరకు ఎవరు పరిచయం చేయలేదు ఈ క్రీమ్ స్టోన్ అనే ఫ్రాంచైజీని. అటువంటి మంచి సంస్థను, ఒక ఐస్ బార్ను కర్నూలు పట్టణంలో బ్రహ్మాండంగా ఉండాలా. కర్నూలు ప్రజలు, ఎందుకంటే దినదినానికి జనాభా 6 లక్షల నుంచి ఇప్పుడు 8 లక్షలకు పోయింది మనకు దాదాపు. అయినా కానీ ఒక బ్రాండెడ్ మనకు ఐస్ క్రీమ్ అంటూ లేదు ఇక్కడ. అటువంటి ఫ్రాంచైజీని దామోదర్ అయితేనేమి, ఇక్కడ శ్రీనివాస్ అయితేనేమి, వీళ్ళు ఆ ఫ్రాంచైజీని దక్కించుకొని కర్నూలు పట్టణానికి తలమానికంగా ఉన్నటువంటి ఈ వెంకటరమణ కాలనీలో గుండ్లమ్మ గెస్ట్ హౌస్ ఆపోజిట్లో, ఎందుకంటే ల్యాండ్ మార్క్ చాలా ఈజీగా ఉండే విధంగా వాళ్ళు వ్యయ ప్రయాసాలకు వచ్చి బ్రహ్మాండంగా దీన్ని తీర్చిదిద్దారు. కాబట్టి కర్నూలు ప్రజలంతా, కర్నూలు పుర ప్రజలంతా ప్రతి ఒక్కరూ ఈ ఐస్ బార్ను సందర్శించి వీరి యొక్క సేవలను మీరంతా ఆస్వాదించాలి. ఎందుకంటే మేము ఇందాక చూసాం, మన జిల్లా మంత్రివర్యులైనటువంటి టీజీ భరత్ గారు అయితేనేమి, ఒక నేనైతేనేమి, మేము స్వయంగా దాన్ని తయారు చేయడానికి కూడా వీళ్ళు మాకు అవకాశం ఇస్తే మేము ఆ టేస్ట్ చూసాము. మీ ఇళ్ళలో ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా ఆర్డర్ సప్లై చేస్తామంటారు. జ్యూస్ అయితేనేమి, ఐస్ అయితేనేమి, ప్రతి ఒక్కటి ఒక ఈ కర్నూలు ప్రజలంతా ఆస్వాదించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
99 రూపీస్కి ఐస్ క్రీమ్.
పెట్టాము కోర్ క్రియేషన్స్. అండ్ ఇప్పుడు మ్యాంగో సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఆల్ఫాన్సో ఎక్కడ దొరకదు మన కర్నూలు రాయలసీమలో. సో ఆల్ఫాన్సో క్రియేషన్స్ పెట్టాము. సో అందరూ ప్రజలు రావాల్సిందిగా కోరుతున్నాము.
మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీనివాస్.
Thank you.